ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు మాజీ ఉప సర్పంచ్ ఆళ్ల మణిపై చిల్లకూరు గ్రామం వడ్డీపాలెంకు చెందిన మల్లి దయాకర్, ఒలిపి శేఖర్, మద్దూరు గిరి అనే ముగ్గురు దాడి చేసిన సంఘటన ఆదివారం చోటు చేసుకుంది. చిలుకూరు వడ్డేపాలెం గ్రామానికి చెందిన ఉప ఎంపీపీ ఆళ్ల మణి పొలం వద్ద పనులు ముగించుకొని మోటార్ సైకిల్పై గ్రామానికి వస్తున్న క్రమంలో మార్గమధ్యంలో ఆయనపై దాడి చేశారు. ఈ దాడిలో గాయపడిన ఆళ్ల మణిని నాయుడుపేట ప్రభుత్వ చికిత్సలు అందజేశారు. ఈ మేరకు పోలీసులు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
గిరి వీళ్ళు ముగ్గురున లారీ సైడ్ వచ్చి నేను వస్తామంటే కర్రలతో సోకలతో రెండు రాళ్ళతో చేయి మీద తలకాయ మీద కొట్టారు. ఏం కారణమేలే, నేను వస్తామంటేనే కొట్టారు అంతే. వాళ్ళు పాత కసులు కన్ను పెట్టుకొని ఇది ఇద్దాం మన మాట కొట్టారు. వాళ్ళు ఏదో గొడవ పెట్టుకొని పాత కసులు పెట్టుకుని కొట్టారు. కానీ మేమైతే కొంత గొడవ లే, వాళ్ళు మాకు బాగానే ఉన్నారు, మేము బాగానే ఆడుతున్నాం వాళ్ళతో. మేము మాట వేపించి కూడా వారం అయింది. వాడు అసలు వాడితో నేను మాట్లాడిందే లే. వాడు ఈ పొద్దు ఏమనుకోండి ఏం చేశాడో వాళ్ళు తీసుకొచ్చి కొట్టాడు.
చిల్లకూరు గ్రామంలో ఎలక్షన్ జరిగి 4 నెలలైనా ఎలక్షన్ రోజే ఎవరెవరు పార్టీలకు వాళ్ళు ఓట్లేసుకుంటారు. అది కడుపులో పెట్టుకొని కొంతమంది ఆ ఊర్లో వాళ్ళని ముందు పంపించి కావాలని దారిని పోయే వాళ్ళని రాడ్లతో కర్రలతో కొట్టడం ఇది మంచి పద్ధతి కాదు. ముందు పంపించి వాళ్ళని ప్రేరేపించి ఎవరికి ఏం జరుగుతుందని ఆందోళనగా ప్రతిరోజు నిత్యం నిన్న ఒకడు కొట్టడం, ఈరోజు ఒకడు కొట్టడం, మాకేమి మా గవర్నమెంటు మేము ఏమైనా చేస్తాం అని చెప్పటం. అదేవిధంగా ఉదయం 12:30కు వస్తే పోలీస్ స్టేషన్కి 2:30 దాకా కూడా 2 గంటల దాకా కూడా కేసు తీసుకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం. సంబంధిత పై అధికారులు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చి ఎస్పీ ద్వారా తిరిగి మళ్ళీ స్టేషన్కి ఎందుకు కంప్లైంట్ తీసుకుని రావడం, అప్పుడు అర్జీ తీసుకొని నాయుడుపేట హాస్పిటల్కి పంపించి సుమారు 7-8 కుట్లు పడి రక్త గాయాలతో ఉన్న వాళ్ళని 2 గంటల సేపు పోలీస్ స్టేషన్ కాడ పెట్టి ఈ విధంగా వేధించడం ఇది మంచి సమస్య కాదు. ఇదే విధంగా ఉంటే ఇంకా అందరం సహించేది లేదు. ఏం జరుగుతుంది అనేది సంబంధిత పోలీసు అధికారులే ఈ విధంగా నిర్లక్ష్యం చేసి గంటల తరబడి పోలీస్ స్టేషన్ కాడ కూర్చొని పెట్టి రక్తగాయాలు వచ్చినప్పుడు ముందు ఏం జరిగింది కేసు తీసుకొని హాస్పిటల్ పోవాల్సింది గమనండి, మీరు బయట ఉండండి, 2 గంటల సేపు బయట పెట్టడం ఇది మంచి పద్ధతి కాదు. ఇంకనైనా పోలీస్ అధికారులు న్యాయం ప్రకారం చట్ట ప్రకారం ప్రవర్తిస్తారని పై అధికారులకి దీని గుండా తిరుగుబాటు చేసి పై అధికారులు తెలియజేసి మేము కూడా పోలీస్ స్టేషన్లో కూర్చొని ధర్నా చేసే పరిస్థితి రానియద్దు. అందరినీ ఒకే విధంగా పోలీస్ అధికారులు కాపాడతారని ఆశిస్తూ వాళ్ళకు కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.